కదిరి పట్టణ ప్రజలకు, నా శ్రేయోభిలాషులకు, నా అభిమానులకు, యువతీ యువకులకు, చిన్నారులకి అందరికీ నా వందనాలు, నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సందర్భంగా నేను కొన్ని మాటలు చిన్నారులకు, యువతీ యువకులకు, వారి తల్లిదండ్రులకు సంప్రదించి చెప్పదలుచుకున్నాను. ఇటీవల మనం చాలా గొప్పవారిని పోగొట్టుకున్నాము, శ్రీ రతన్ టాటా గారిని, శ్రీ మన్మోహన్ సింగ్ గారిని. వారికి నివాళులు అర్పిస్తూ, మీరు కూడా మీకు పిల్లలుంటే వారు భవిష్యత్తులో గొప్పవారుగా ఎలా తయారవుతారు అనే టాపిక్ మీద మీ ఫోకస్ను కొంచెం కాన్సన్ట్రేట్ చేయదలుచుకున్నాను. మొట్టమొదటిగా చాలామంది తల్లిదండ్రులు వారి చిల్డ్రన్కి స్కూల్కి పంపించడము, మంచి పౌష్టికాహారం ఇవ్వటము, వారికి క్రమశిక్షణ అలవర్చడము, ఇవి తప్పితే ఇంకా చాలా ఎక్కువగా ఆలోచించరు. కానీ చిన్నప్పుడు వారి భవిష్యత్తు కోసం పునాదులు వేయాలి. ఎలాంటి పునాదులు వేయాలి? కనీసం చదువు, డబ్బులు మాత్రమే ప్రాధాన్యం కాదు, వారికి ఇంకా ఎన్నో నేర్పించాల్సి ఉంది. ఒకటి ఎక్స్పోజర్, వరల్డ్ ఎక్స్పోజర్ వాళ్ళకి తెలియాలి. అంటే వాళ్ళు అంబిషియస్గా ఎలా తయారవుతారు పెద్దవారైతే. ఆ అంబిషన్ రావాలంటే వారికి గొప్ప గొప్ప ఇన్స్టిట్యూషన్స్, గొప్ప గొప్ప వారు, ఇలాంటి వారిని పరిచయం చేస్తూ గొప్పవారు ఎలా వారి లైఫ్స్ను లీడ్ చేశారు అనే ఉదాహరణలు కూడా మనము తెలియపరచాలి. వాళ్ళకి సిటీస్ ఇవన్నీ తిప్పి వాళ్ళకి ఎక్స్పోజర్ ఇవ్వాలి. మనకంటే ఎక్కువ అచీవ్ చేసిన వారికి ఎక్స్పోజర్ ఇవ్వాలి. ఇంకోటి, వారిలో కాన్ఫిడెన్స్ చిన్నప్పటి నుంచి బిల్డ్ చేయాలి. కాన్ఫిడెన్స్ ఎలా వస్తుంది? అది జస్ట్ దుస్తులు వేసుకొని మంచి కార్లలో తిరిగి, మంచి బిల్డింగ్స్లో ఉండి, మంచి ఫోటోగ్రాఫ్స్, ఇన్స్టాగ్రామ్ పోస్ట్తోనే కాదు. కాన్ఫిడెన్స్ రావాలంటే వారికి డిసిషన్ మేకింగ్ పవర్స్ చిన్నప్పుడే అలవర్చాలి. వాళ్ళకి చిన్న చిన్న డిసిషన్స్ వాళ్ళు సెల్ఫ్ స్వయంగా వాళ్ళు డిసిషన్స్ తీసుకొని, ఆ డిసిషన్స్ ఫలితాలు వాళ్ళు చూసి, ఆ రిజల్ట్స్ని వాళ్ళు ఫెయిల్యూర్ అవుతారా, వాళ్ళు సక్సెస్ అవుతారా, దాన్ని వాళ్ళు చూసి, ఆ తర్వాత ఆ లెసన్స్ వాళ్ళు నేర్చుకొని తర్వాత ఆ డిసిషన్స్ మాడిఫై చేసుకుంటూ ఉండాలి. అలా చేయాలంటే మీరే వాళ్ళని ప్రతిసారి నూరిపోస్తూ ఇది చెయ్య బాబు, అది చెయ్యమ్మా అని చెప్తే వారికి ఆ కాన్ఫిడెన్స్ ఉండదు. మళ్ళీ మీరు ఒకవేళ పక్కకు తప్పించుకున్నారనుకోండి, లేకపోతే వాళ్ళు కాలేజ్లో ఉన్నారనుకోండి, మీరు లేరు కాబట్టి వాళ్ళు ఆ డెసిషన్స్ తీసుకోలేకపోతారు. అందుకని చిన్నప్పటి నుంచి వాళ్ళు ఇండిపెండెంట్గా డెసిషన్స్ తీసుకుంటే ఆ కాన్ఫిడెన్సే వేరు, వాళ్ళు పెద్దవారై చాలా పెద్ద పెద్ద డెసిషన్స్ తీసుకోగలుగుతారు. ఇదే కారణము మన ఇండియా నుంచి చాలా మంది IT ఇండస్ట్రీలో వెళ్ళి సిలికాన్ వ్యాలీలో సీఈఓస్ అయ్యారు. గూగుల్ సీఈఓ సుందర్ పిచై కానీ, ఇంకా మైక్రోసాఫ్ట్ సీఈఓ నాదెళ్ల కానీ, వీరంతా చాలా పెద్ద డిసిషన్స్ తీసుకోగలుగుతున్నారంటే దానికి కారణము వీరు చిన్నప్పటి నుంచి ఏదో ఒకటి వారి శ్రేణికి మించి, వారి కెపాసిటీకి మించి వాళ్ళు రీచ్ అవ్వడానికి వాళ్ళు ట్రై చేశారు, స్ట్రైవ్ చేశారు. వాళ్ళు చాలా కష్టమైన డిసిషన్స్ తీసుకున్నారు, కీలకమైన డిసిషన్స్ తీసుకున్నారు. ఇంకోటి, చిన్నపిల్లల్లో మంచి ఏమి చెడు ఏమి అనే అవగాహన మనం కలిగించాలి. ఇంకోటి, మిత్రులెవరు శత్రువులెవరు అని మనము కనుక్కోగల శక్తి వారికి ఇవ్వాలి. అందరూ పొగిడేవాళ్ళు మన మిత్రులు కారు, అందరూ విమర్శ చేసేవాళ్ళు మన శత్రువులు కారు. ఇదంతా వారికి తెలియపరచాలంటే వారికి మనము తగిన ఫ్రీడమ్ ఇవ్వాలి. వారికి ఫ్రెండ్షిప్స్ కానీ, వాళ్ళ సోషల్ స్కిల్స్ కానీ, వారు ఏదో చేస్తూ ఉంటే తగిన ఫ్రీడమ్ ఇస్తూ వారిని మానిటర్ చేస్తూ అప్పుడప్పుడు మనము జెన్యున్ ఫీడ్బ్యాక్ కూడా ఇవ్వాలి. కొంతమంది తల్లిదండ్రులు నార్సిసిస్టిక్ పర్సనాలిటీ వాళ్ళు అయ్యి ఉంటారు. ఈ నార్సిసిస్ట్ ఎలా అంటే వాళ్ళు మ్యానిపులేట్ చేస్తూ మన చిన్నపిల్లలు పెద్దవారైతే మనకెలా ఉపయోగపడతారు, మన కోసం మన లాభానికి వాళ్ళు ఏం చేయగలుగుతారు, అలా వారిని మలుస్తారు. కానీ దాంతో ఉపయోగం లేదు. ఎందుకంటే ఎప్పుడైతే మీరు అన్కండిషనల్ లవ్ పిల్లలకి ఇస్తారో వాళ్లే గొప్పవారు అవుతారు, వాళ్లే నిజమైన కాన్ఫిడెంట్ యువతి యువకులుగా మారుతారు, వాళ్లే ఏదో గొప్ప పనులు సాధించగలరు. అన్కండిషనల్ లవ్ అంటే మనమేమి ప్రయోజనము ఆశించకుండా ఆశపడకుండా వారిని మనము ఆశించకుండా ఆశపడకుండా వారిని మనము ప్రేమించడం. వారికి ఎప్పుడైతే పూర్తిగా మనము స్వచ్ఛమైన ప్రేమ అందిస్తామో అప్పుడే వారు వాళ్ళ ఫుల్ పర్సనాలిటీని రియలైజ్ చేసుకొని వాళ్ళ భవిష్యత్తును వాళ్ళు చాలా అందంగా, చాలా ఉన్నత శ్రేణిలో వాళ్ళు తీర్చిదిద్దుకోగలుగుతారు. అలాగే వారికి ఉన్నతమైన ఊహలు, ఉన్నతమైన ఆలోచనలు, ఇంకా ఆలోచనా శక్తి, ఇవి కూడా మనము అలవర్చాలి. అవి ఎలా అలవరుస్తాము? ఉన్నతమైన ఆలోచనలు రావాలంటే వాళ్ళకి ఎప్పుడు చిన్నప్పుడే వాళ్ళకి పెద్ద పెద్ద గొప్ప లిటరేచర్స్ కానీ, గొప్ప గొప్ప స్వీయ చరిత్రలు కానీ, గొప్ప అచీవర్స్ కానీ వీళ్ళ గురించి వాళ్ళకి నూరిపోయాలి. వారికి ఏమైనా ప్యాషన్స్ ఉన్నాయనుకోండి, ఇప్పుడు మా చిన్న పాప కరాటే గురించి ప్యాషనేట్ అయ్యింది, పట్టుపట్టింది, నేను ఇప్పుడే కరాటేకి వెళ్తానని. సో మేమంతా ప్రోత్సహించాము. చిన్న చిన్న ప్యాషన్స్ ఉంటే వాళ్ళని ప్రోత్సహించాలి, దానిలో వాళ్ళు డీప్గా వెళ్ళేటట్టు మనము వారిని ఎంకరేజ్ చేయాలి. ఏమన్నా వాళ్ళు ఫెయిల్ అయిపోతే దాంట్లో డిసప్పాయింట్మెంట్ రాకుండా వారికి ఇదేం పర్వాలేదు, failure is part of life అని చెప్పి వారికి ఎప్పుడూ ఏమి అయిపోయినా, లైఫ్లో ఏమి జరిగినా, ఏమి సాధించకపోయినా, ఎలాంటి ఫెయిల్యూర్స్ వచ్చినా, ఎలాంటి క్లిష్టమైన పరిస్థితులు వచ్చినా ఎదుర్కోగలిగే శక్తి వారికి మనం ఇవ్వాలి. వారు కాన్ఫిడెంట్గా ఏ పరిస్థితినైనా వారు ఫేస్ చేసుకోగలిగే మనం సామర్థ్యము వాళ్ళకి మనము చేర్చాలి. అది ఎలా అంటే, వారికి మనమే కాదు, ఎప్పుడు మనం సెల్ఫిష్గా మన కంట్రోల్లో ఉండాలి, మన డామినేషన్లో ఉండాలి, మేము తప్పితే వాళ్ళు ఎవరి దగ్గర వెళ్ళకూడదు, అలా ఆలోచించకూడదు. వాళ్ళకి తగిన సోషల్ సర్కిల్ ఉండాలి, వాళ్ళకి సపోర్ట్ సిస్టమ్ ఉండాలి. చాలా విషయాలు వాళ్ళు మీతో ప్రస్తావించలేకపోయారేమో, కానీ వారికి వేరే వాళ్ళు ఎవరైనా ఫ్రీగా చెప్పగలిగేవారు, వారికి తగిన అడ్వైజ్ ఇవ్వగలిగేవారు, ఇలాంటి వారు కూడా వారికి అందుబాటులో ఉండాలి. వాళ్ళు టీచర్సే కావచ్చు, మెంటర్సే కావచ్చు, కోచెసే కావచ్చు. మీరు ఎలా ఎంత మీరు దాని మీద కాన్సన్ట్రేట్ చేసి ఫోకస్ చేస్తారో, ఎంత మీరు రిసోర్సెస్ దానికి కేటాయిస్తారో అంత ఫలితాలు మీకు దక్కుతాయి. మీ చిల్డ్రన్ మీరు అచీవ్ చేసిన దానికంటే 1000 రెట్లు వాళ్ళు అచీవ్ చేసుకోగలిగే స్తోమత, కెపాసిటీ వాళ్ళు కలిగి ఉన్నారు. దీన్ని రియలైజ్ చేసుకునేకి వారికి తగిన కాన్ఫిడెన్స్ ఇవ్వడము చాలా అవసరము. ఇది ఇస్తే ఫలితాలు మీ జీవితంలోనే మీరు చూస్తారు. ఫర్ ఎగ్జాంపుల్, మా తాతగారు, నన్ను పెంచిన కె కరీం ఖాన్ గారు, మేము చిన్న ఊరు కదిరి నుంచి అయినా కానీ నాకు చిన్నతనంలో చాలా ఎక్స్పోజర్ ఇచ్చారు. నేను 5-6 సంవత్సరాల పిల్లగా ఉండగానే నేను అన్ని సిటీస్ తిరిగాను. ఢిల్లీ, బాంబే అంట ఇవన్నీ తిరిగేశాను. మా తాతకున్న చాలా ధనికులైన బిజినెస్ అసోసియేట్స్ వాళ్ళ ఇండ్లలో ఫ్యూ మంత్స్ ఉన్నాను. నా కాలేజ్ టైంలో కూడా నేను వెళ్ళి ఉన్నాను, వాళ్ళతో కలిసిమెలిసి తిరిగాను, వాళ్ళ నమ్మకము పొందగలిగాను. ఇవన్నీ కాన్ఫిడెన్స్కి చాలా దోహదం చేస్తాయి. ఇదే నా సక్సెస్కు కారణమని నేను భావిస్తున్నాను. చిన్నప్పుడు మన గార్డియన్స్ మన మీద ఎంత విశ్వాసం చూపుతారు, ఎంత వారికి మన మీద కాన్ఫిడెన్స్ ఉంది, నమ్మకం ఉంది, దీనిపైన మనము ముందడుగు వేస్తాము. చిన్నప్పుడు మా తాతగారు ఇంకో మాట చెప్పేవారు, "నువ్వు చాలా ధైర్యవంతురాలివమ్మా, సాహసవంతురాలివమ్మా" అని చెప్పేవారు. అది నాకు అప్పట్లో అర్థం కాలేదు, కానీ ఇప్పుడు అర్థమవుతోంది. అందుకని మనం ఎప్పుడూ పిరికితనం కానీ భయానికి కానీ మనము లొంగిపోకూడదు. ఎలాంటి సమస్యలు వచ్చినా, ఎలాంటి కష్టమైన పరిస్థితులు వచ్చినా దాన్ని ధైర్యంగా ఎదుర్కోవాలి. ఏదో ఒక దారి ఉంటుంది, సొల్యూషన్ ఉంటుంది. ఆ సొల్యూషన్ని మనం వెతుక్కోవాలి. కానీ అయ్యో, ఇదే జీవితం నాది ముగిసిపోయింది, నేను ఫెయిల్యూర్ అని చెప్పి డిసప్పాయింట్ అయిపోవడము, ఇది చాలా లోటు. ఇది దేశానికే కాదు, మీ తల్లిదండ్రులకే కాదు, మీ జీవితము ఒక చాలా అందమైన గిఫ్ట్. దాన్ని మనం వేస్ట్ చేసుకోకూడదు. ఈ మధ్య ఇటీవల నేను యంగ్ పీపుల్ వితౌట్ హెల్మెట్స్ వెళ్ళి, బైక్స్లో వెళ్ళి యాక్సిడెంట్స్ చేసుకోవడము, ఇవన్నీ చూస్తున్నాము. What a waste of life! ఇది చాలా తల్లిదండ్రుల్ని చాలా చాలా వారిని కృంగిస్తూ, వాళ్ళకి ఇది తీరని లోటు. ఇదంతా మీరు అర్థం చేసుకోలేరు. కాబట్టి బాధ్యతగా ఉండటం కూడా నేర్చుకోవాలి, చిన్నప్పుడే నేర్చుకోవాలి. మీరు కాలేజ్కి వెళ్తూ ఉంటే డబ్బుల విలువ తెలుసుకోవాలి. ఎలా బాధ్యతగా మీరు ఎన్ని రెస్పాన్సిబిలిటీస్ మోయగలరు, ఎంత మన పొటెన్షియల్ మనము రియలైజ్ చేయగలము, ఎంత మనం అచీవ్ చేయగలము, ఇదంతా మీరు చిన్నప్పుడు ఒక లిమిట్ ఉందనుకోండి, ఆ లిమిట్ను ఎక్సీడ్ చేసి మీరు టార్గెట్ చేశారనుకోండి, అది అచీవ్ చేశారనుకోండి, మీ కాన్ఫిడెన్స్ మళ్ళీ 1000 రెట్లు అవుతుంది. దాని తర్వాత మీరు అక్కడున్న లిమిట్స్ కంటే ఇంకా ఎక్కువగా ఆలోచిస్తారు. ఇలా మీరు ఆలోచించుకుంటూ పోతే ఒకానొక రోజు మీరు ఏదైతే చిన్నప్పుడు ఇది ఇంపాసిబుల్ గోలు, నాకు అందుబాటులో లేదు అనుకున్నారో, అదే మీకు రీచబుల్ అవుతుంది, అందుబాటులోకి వస్తుంది. దీన్నే కాంపౌండింగ్ రిటర్న్స్ అంటారు. వారెన్ బఫే గారు దీని గురించి చాలా ప్రస్తావించారు. కాంపౌండింగ్ రిటర్న్స్ అనే పదము జీవితంలో ప్రతిదానికి వర్తిస్తుంది. అంటే డబ్బుల్లోనే కాదు, రిలేషన్షిప్స్లోనే కాదు, మనం చేసే ప్రతి చిన్న ఎఫర్ట్ ఏ అంశం మీదైనా మనం చేస్తే, అది ప్రతిరోజు మనం చేస్తూ ఉంటే ఏదో ఒక రోజు మనము అనుకోనివి మనం సాధించగలుగుతాం. అప్పుడు మీకు, ఓ, ఫలానా రోజు మా చిన్నతనంలో ఇది ఇంపాసిబుల్ అనుకున్నాము, ఇది నేను ఇప్పుడు అనుభవిస్తున్నాను, ఇంకా నేనేం చేయగలను, నా లిమిట్స్, నా ఇమాజినేషన్లోనే ఒక కొరత ఉంది, లిమిట్స్ ఉన్నాయి, కన్స్ట్రెయింట్స్ ఉన్నాయి, కానీ నా అచీవింగ్ కెపాసిటీలో లేదు అనే బలము, అనే మెంటల్ స్ట్రెంగ్త్ మీకు వస్తుంది. అలా అంతా మీరు పైకి రావాలని, కదిరి వాళ్ళు చాలా అభివృద్ధి చెందాలని నేను కోరుకుంటున్నాను. దీంతో మీ సెలవు తీసుకుంటాను.